హార్ట్ ఎటాక్ను గుర్తించటం ఎలా?
హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మనిషికి ఉన్న సిమ్టమ్స్ బట్టి మనకు కొంత ఇన్ఫర్మేషన్ వస్తుంది. అంటే చెస్ట్ పెయిన్ హార్ట్కి సంబంధించిందా కాదా అని తెలిస్తే హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఏ విధమైన చెస్ట్ పెయిన్ వచ్చిందనేది తెలుస్తుంది. చాలామందికి చాలా రకాలమైన చెస్ట్ పెయిన్ అంటే ఛాతీలో నొప్పి వస్తుంటుంది. అవి హార్ట్ అటాకా కాదా అనే సందేహం వస్తుంటుంది. అలాంటి వాళ్ళు హార్ట్ అటాక్ సంబంధించిన ఛాతీ నొప్పి ఏ విధంగా ఉంటుంది, హార్ట్ అటాక్ కాకుండా ఉండే ఛాతీ నొప్పి ఏ రకంగా ఉంటుంది అనేది తెలుసుకోవాలి. హార్ట్ అటాక్కి సంబంధించిన నొప్పి ఛాతీకి మధ్య భాగంలో వస్తుంది. నార్మల్గా మీకు అందరికీ తెలుసు గుండె ఎడం వైపు ఉంటుందని. కానీ అంత మాత్రం చేత గుండెకి సంబంధించిన నొప్పి గుండె ఛాతీకి ఎడం భాగంలో రాదు, మధ్యలో వస్తుంది. అదేవిధంగా ఏ ఒక్క చోట కాకుండా ఛాతీ మొత్తం విస్తరిస్తుంది. అంటే హార్ట్ అటాక్కి సంబంధించిన నొప్పి ఛాతీ మొత్తం ఉంటుంది, ఎక్కడన్నా ఒక చోట వేలు చెప్పి చూపించే విధంగా ఉండదు. సో ఛాతీ మొత్తం భాగంలో వచ్చేది, ఎస్పెషల్లీ ఛాతీ మధ్య భాగంలో వచ్చేది గుండెకి సంబంధించిందిగా భావించాలి. అదేవిధంగా ఒక మోస్ట్ ఇంపార్టెంట్ ఫీచర్ ఏంటంటే గుండె నొప్పికి సంబంధించి ఛాతీకి మధ్య భాగంలో వచ్చే నొప్పి నడిస్తే ఎక్కువ అవుతుంది, తగ్గిపో ఆగిపోతే తగ్గిపోతుంది. అంటే ఎప్పుడైనా సరే నడిస్తే ఎక్కువయ్యే ఛాతీ నొప్పిని గుండె నొప్పి కిందే భావించాలి. ఇది చాలా ముఖ్యమైన విషయం. నడిస్తే ఎక్కువ అవుతుంది అని అంటే అది గుండెకి సంబంధించిన నొప్పి బాగా భావించాలి, ఏ రకమైన ఛాతీ నొప్పి వచ్చినా. బట్ అదేవిధంగా నడిస్తే తగ్గిపోయే నొప్పి గుండెకి సంబంధించింది కాదు. అంటే ఇప్పుడు పెయిన్ వచ్చింది, ఛాతీలో పెయిన్ వచ్చింది, కొద్దిసేపు లేచి నడిచారు, నడిస్తే కొద్దిగా రిలీఫ్ వచ్చింది, నడిస్తే రిలీఫ్ వచ్చే నొప్పి గుండెకి సంబంధించింది కాదు. అదేవిధంగా గుండె నొప్పి సుమారుగా కొన్ని నిమిషాల నుంచి పది పదిహేను నిమిషాల వరకు ఉండొచ్చు. సెకండ్లు మాత్రమే ఉండిపోయే నొప్పి గుండెకి సంబంధించింది కాదు. ఇప్పుడు ఛాతీలో ఎక్కడైనా నొప్పి వచ్చి కొన్ని సెకండ్లు మాత్రమే ఉండే నొప్పి గుండెకి సంబంధించింది కాదు. గుండె నొప్పి బరువుగా కానీ, పట్టుకున్నట్టుగా కానీ, బిగించినట్టుగా కానీ, మంటగా కానీ ఉండొచ్చు. గుండె నొప్పి యూజువల్గా గుచ్చుకున్నట్టు ఉండదు. చాలామంది గుచ్చుకున్నట్టు నొప్పి వస్తుందని అంటారు. గుచ్చుకున్న నొప్పి సహజంగా గుండెకి సంబంధించింది కాదు. అదేవిధంగా గుండెకి సంబంధించిన నొప్పి ఏ ఒక్క వేలుతోనూ పాయింట్ చేయకుండా ఉంటుంది. నేను ఇంతకుముందు చెప్పినట్టు for example especially left side nipple కింద గుచ్చుకున్నట్టు ఉండే నొప్పి, ఒక వేలుతో చూపించే నొప్పి యూజువల్గా గుండెకి సంబంధించిన నొప్పి కాదు. గుండెకి సంబంధించిన నొప్పి గొంతుకు కానీ ఎడమ చేతికి కానీ పాకే అవకాశం ఉంటుంది.
అంటే ఎడమ చేతిలో మాత్రమే వచ్చే నొప్పి ప్రతిసారి గుండె నొప్పి అని కాదు, కానీ ఛాతీ మధ్య భాగంలో వచ్చి ఎడమ చేతికి కానీ గొంతుకు కానీ కుడి చేతికి కానీ కొన్నిసార్లు పాకే నొప్పి గుండెకి సంబంధించిన పాకాలు భావించాలి. అదే ఎస్పెషల్లీ మనం నడిస్తే ఎక్కువ అవుతుందంటే అది ఖచ్చితంగా మనం గుండెకి సంబంధించిందనే భావించాలి. గుండెకి సంబంధించిన నొప్పితో చెమటలు పట్టడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఊపిరి తీసుకోవడం కష్టమయ్యే అవకాశం ఉంటుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే మంటగా ఉన్నప్పుడు ఛాతీకి మధ్య భాగంలోనే కాకుండా ఉదరానికి పై భాగంలో, అంటే ఛాతీకి కొంచెం కిందన ఉదరానికి కొంచెం పైన వచ్చే నొప్పి కూడా గుండెకి సంబంధించిన నొప్పి కావచ్చు. చాలామంది ఇది గ్యాస్కి సంబంధించిన నొప్పి అనుకుంటారు. అది గ్యాస్కి సంబంధించిన నొప్పి అనుకుంటే ప్రమాదం. సో దానికి కూడా మనం పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇంకొకటి ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే గుండె నొప్పి కొంతమంది కొన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళలో వస్తుంది. గుండె నొప్పికి సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ తెలుసుకుంటే ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ వచ్చే వాళ్ళల్లో ఏ విధమైన ఛాతీ నొప్పి ఉన్నా అది గుండెకి సంబంధించిందిగా భావించాలి. ఒకవేళ రిస్క్ ఫ్యాక్టర్స్ లేని వాళ్ళని తీసుకుంటే ఒకసారి పరీక్షలు చేసుకున్నది గుండె నొప్పి కాదు అని నిర్ణయించుకున్న తర్వాత ఊరికే కంగారు పడాల్సిన అవసరం ఉండదు. మరి ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? ఈ గుండెకి ప్రమాదకారకాలు ఏంటంటే బీపీ అధికంగా ఉండటం, షుగర్ అధికంగా ఉండటం, స్మోకింగ్ చేయటం అంటే పొగ తాగటం, అదేవిధంగా స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవటం, కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉండటం, బరువు అధికంగా ఉండటం, శారీరక శ్రమ చేయకపోవటం, ఫ్యామిలీలో తండ్రికి కానీ లేకపోతే బ్రదర్స్కి కానీ సిస్టర్స్కి కానీ హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి రావటం, తర్వాత నిద్ర సరిగ్గా లేకపోవటం, ఈ ఇవన్నీ మనకి గుండెకి సంబంధించిన రిస్క్ ఫ్యాక్టర్స్ కింద భావించాలి. మగవారిగా పుట్టడమే ఒక రిస్క్ ఫ్యాక్టర్, ఇండియన్గా పుట్టడం ఇంకొక రిస్క్ ఫ్యాక్టర్. ఎందుకంటే ఇండియాలో ఇండియన్స్లో కొంచెం గుండె జబ్బు అధికంగా ఉంటుంది.
Like and subscribe Eagle Health and Beauty.